హలో అండి, welcome back to my channel AnuAjayCreations. Hi అండి, హ్యాపీ diwali అందరికీ. హలో అండి, ఈ diwaliని నేనైతే చాలా సింపుల్గా నీట్గా సెలబ్రేట్ చేసుకున్నానండి. మనకి మెయిన్ diwali అంటే లక్ష్మీ పూజే కదండి. అలా diwali రోజు ఈవినింగ్ అయితే నేనైతే లక్ష్మీ పూజ చేసుకున్నాను. మొత్తం అమ్మవారిని అలంకరించుకున్నాను. స్వీట్స్ పండగ అంటారు కదండి diwali అంటే. అదిగో అన్ని రకాల స్వీట్స్, అరటిపళ్ళు, కొబ్బరికాయ పెట్టి మొత్తం పూజ అయితే చేసుకున్నానండి. ఆ రోజు మార్నింగ్ అంతా హడావిడి సరిపోయింది. పిల్లలతో క్రాకర్స్ అవి తెచ్చుకున్నారు వాళ్ళు. నేనైతే ఇంట్లో పనులతో సరిపోయింది నాకైతే. పూజ అయితే అవుతూ ఉందండి. మా పిల్లలకైతే కంగారు, ఎప్పుడు పూజ అవుద్ది, ఎప్పుడు క్రాకర్స్ కాల్చు. ఎందుకంటేనండి మా చిన్నప్పటి నుంచి కూడా క్రాకర్స్ కాల్చాలంటే ముందు గోంగూర కాడలు కొట్టించేవారు, దివిటీలు అనేవారు. అందరూ చేస్తారో లేదో తెలియదు కానీ మాకైతే చేయించేవారండి. సో ఫైనల్లీ పూజ అయితే కంప్లీట్ అయింది. మా పిల్లలు గోంగూర కాడలు అయితే కొట్టించానండి. అలా చిన్న పాట పాడుతూ గోంగూర కాడలు అయితే కొట్టించేసానండి. అయిపోయింది. అదిగోండి చిన్న చిన్నగా కాలుస్తున్నారు. పెద్ద పెద్ద ఐటమ్స్ అయితే కొనలేదండి, పిల్లలకి కదా, చిన్నపిల్లలు కదా. ఎలా అయినా ఏ ఏజ్లో సరదా వాళ్ళదండి. ఎలాగైనా నాకైతే ఇంట్రెస్ట్ అంతా తగ్గిపోయింది. పిల్లలకి మాత్రం అలా ఉండదు కదా. చిచ్చుబుడ్లు కాకరపోతులని వాళ్ళకి సరదా ఉంటుంది. దానికి తగ్గట్టు మా డాడీ కదా ఏదో గన్ను కొన్నారు వాడికి. అవి మ్యాచ్ బాక్స్ తోటి పుల్లలు ఉంటాయి కదా, అవి పెట్టి కాల్చొచ్చు. ఇంకా ఈ సంవత్సరం వచ్చి మా బాబు కూడా కొంచెం బాగానే కాల్చాడండి. వాడికి అసలు భయం ఎక్కువ. లాస్ట్ ఇయర్ కూడా నేను దగ్గరుండి మరీ కాల్పించాను. ఇప్పుడు అలా కాకుండా వాడైతే వాడే ఇంట్రెస్ట్గా పట్టుకున్నాడు. క్రాకర్స్లో కూడా చాలా రకాల వెరైటీస్ అయితే వచ్చేసినాయి అండి. చాలా కాస్ట్ కూడా ఉన్నాయి అలాగే. బట్ ఏంటంటే ఎవరైనా సరే ప్రికాషన్స్ తీసుకోవాలండి ఖచ్చితంగా. కాళ్ళకైతే చెప్పులు వేసుకోవాలి, వాటర్ కూడా దగ్గరలో ఉంచుకొని నీట్గా కాల్చుకోవాలండి. లేదంటే చిన్న చురక పడినా చాలా ఇబ్బంది కదా. హ్యాపీగా చేసుకునే diwali మళ్ళీ ఇబ్బంది పడకూడదు కదా మనం. diwali అంటే లైట్స్ ఫెస్టివల్ అండి. డెకార్ చేసుకోవడం, అన్నీ దీపాలు వెలిగించడం చాలా బాగుంటుంది కదా. ఎస్పెషల్లీ లైట్స్ అనమాట. లైట్స్ వెలిగించడం కార్తీక మాసంలో కూడా చలికాలానికి చాలా మంచిదన్నమాట ఆ వేడి. ఇది వచ్చేసి మా నాన్నగారు వెలిగించారండి. చిచ్చుబుడ్డి పెట్టమన్నాను, డాడీ చాలా అయింది అసలు. ఒకసారి మీరు క్రాకర్స్ వెలిగించండి, ఒకటన కాల్చాలంటారు కదా అని చెప్పి చాలా సంవత్సరాల తర్వాత ఆయన వెలిగించారు నా కోసం.
మా బాబు కూడా బాగా వెలిగించాడండి ఈసారి. అసలు ఏం భయపడకుండా ప్రతిదీ టచ్ చేశాడనమాట. దానికి తగ్గట్టు గన్ ఏదో తీసుకున్నాడుగా, ఆ మ్యాచ్ బాక్సెస్ పెట్టి గన్ కూడా ఓ కాల్చేయడం. ఆ సౌండ్స్ నాకు రీసౌండ్ వచ్చేసినాయండి నిజంగా. భూచక్రం అంటారు కదండి అది. నేనైతే విష్ణు చక్రాలు అలాంటివి కూడా కాల్చేదానండి. నిజంగా నేనైనా అవన్నీ కాల్చింది అనిపిస్తుంది ఒక్కోసారి. ఇప్పుడు ఆ ఇంట్రెస్ట్ అంతా ఎక్కడికి వెళ్ళిపోయిందో. మా అమ్మమ్మగారి ఇంటి దగ్గర ఉన్నప్పుడు కూడా బాగా కాల్చుకునేదాన్ని, నా కోసమైనా తెచ్చేవారు మా తాతయ్య. మా బుడ్డదానికి అయితే అస్సలు భయం లేదండి, అదే తీసుకెళ్ళి అన్నీ పెట్టేసి వెలిగించేస్తుంది. మేము ఆగమ్మ అన్నా సరే ఆగట్లేదు, అలాగా కంటిన్యూ కాల్చేశారు చాలా వరకు. ఇంక దాచుకుండ్రా ఈ 5 డేస్ కాల్చుకోవాలని చెప్పి అన్నాను. మా వాడేమో యాంగ్జైటీ అవుతున్నాడు బాగా. హ్యాపీ దీవాళి ఒకటే అరుపులు. ఇవన్నీ షార్ట్స్ అండి, బట్ భలే వచ్చినాయండి, కలర్స్ కలర్స్ ఫ్లవర్స్ లాగా చాలా బాగుంది షార్ట్స్ వరకు మాత్రం. మిగిలిన క్రాకర్స్ అన్నీ కంప్లీట్ అయిపోయినట్టే, కొద్దిగా అయితే ఉంచుకున్నారు నాగుల చవితి కోసం. ఇగో వాడి గన్ను కూడా ఫోటో తీయమ్మా వీడియో తీయమ్మా అని నించున్నాడు. మ్యాచ్ స్టిక్స్ని ఉపయోగించి పేల్చొచ్చు అనమాట ఇది. మా డాడీ అడ్జస్ట్ చేస్తున్నారు వాడికి, ఫోజులు ఇలా పెట్టు అలా పెట్టు అని చెప్తున్నారు. సో మొత్తానికి దీవాళిని అయితే మేమైతే ఇలా ఎంజాయ్ చేసామండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే అక్కడ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you, bye bye.